మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో అఖిల భారత విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ఏబీవీపీ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవ మరియు జాతీయ విద్యార్థి దినోత్సవ వేడుకలు ర్యాలీలు ఘనంగా నిర్వహించారు. అనంతరం స్వామి వివేకానంద విగ్రహం వద్ద జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఈరోజు ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఏబీవీపీ అంటే విద్యార్థుల కోసం, విద్యార్థుల సమస్యల కోసం నిరంతరం ఫైట్ చేసే ఆర్గనైజేషన్ ఏబీవీపీ. విద్యారంగ సమస్యలపైన ముందుండి ఫైట్ చేసే ఆర్గనైజేషన్ ఏబీవీపీ. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ఢిల్లీ యూనివర్సిటీలో నలుగురితోటి ప్రారంభమై ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థగా పేరుగాంచిన ఏకైక విద్యార్థి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అటక్ నుంచి కటక్ వరకు, కాశీ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించున్న ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ ఏబీవీపీ. వివేకానందుని మాటను ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ పాటలు నడుస్తున్న ఆర్గనైజేషన్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు స్టూడెంట్స్ పవర్ న్యూసెన్స్ పవర్ అనే కాకుండా స్టూడెంట్ పవర్ నేషన్ పవర్ అనే అని చెప్పే ఏకైక ఆర్గనైజేషన్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. కావున అందరికీ ఏబీవీపీ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.